ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 21 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తలుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పాను. వ్యాఖ్యానాంశం: సాక్షులుగా ఉండుటకు పిలువబడి ఉన్నాము. వ్యాఖ్యానాంశం: సాక్షులుగా ఉండుటకు పిలువబడి ఉన్నాము. వ్యాఖ్యానం: క్రైస్తవులు ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాక్షులుగా ఉండాలనే సత్యము దేవుని వాక్యములో తేటగా తెలుపబడింది. అంతేగాక అనేక మంది క్రైస్తవులు ప్రభు అయిన యేసుకు సాక్షులుగా ఉండలేకపోతున్నారు అనేది కూడా వాస్తవమే. ఇది ఎంతో విచారకరం. ఒకడు రక్షణ పొందాను అని సంతృప్తి చెంది దానికి మించి ఏ విధమైన బాధ్యత లేనట్లుగా ఉంటే అది ఎంతో విచారకరమైన స్థితి. అంతేకాదు, అట్టి ధోరణి వలన అతని విశ్వాసమును సందేహించే అవకాశము కూడా కలుగుతుంది. ఒకవేళ పరిస్థితి ఆ విధంగా ఉన్నట్లయితే అటువంటి వ్యక్తులు తమ విశ్వాసమును పరీక్షించుకొని అది యాకోబు పత్రిక 2వ అధ్యాయం 26వ వచనంలో చెప్పబడినట్లు ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము అన్నట్లుగా వారి విశ్వాసము లేదని నిశ్చయించుకొనవలసిన అవసరం ఉన్నది. ప్రతి విశ్వాసి ఒక సువార్తికుడు కావాలని దీని తాత్పర్యం కాదు. కానీ ప్రతి విశ్వాసి కొద్దిపాటిగానైనా సువార్తికుని పనిచేయుటకు ప్రయత్నించాలి. ఏ విశ్వాసి కూడా తన విశ్వాసమును గూర్చి ఇతరులతో పంచుకోకుండా మౌనంగా ఉండకూడదు. మతపరమైన స్వేచ్ఛ ఉన్న చోట్ల అసలే మౌనంగా ఉండకూడదు. సిహెచ్ మ్యాకింటోష్ ఒక చోట ఈ విధంగా రాశాడు: మనము నరకము నుండి తప్పించబడి ఉన్నామనేది వాస్తవమే. మనం క్షమింపబడి ఉన్నాము, నీతిమంతులంగా తీర్చబడి అంగీకరింపబడి ఉన్నాము, అది నిజమే. అయితే అంత మాత్రమే చాలదు. మనం ఈ లోకములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును ధరించుటకు, ఆయనకు సాక్షులుగా ఉండుట అను ఉన్నతమైన పరిశుద్ధమైన పనికి కూడా పిలువబడి ఉన్నాము. అపోస్తలుడైన పౌలు 116వ కీర్తనలోని మాటలను ఉటంకిస్తూ, విశ్వసించి తిని గనక మాట్లాడి తిని అని వ్రాయబడిన ప్రకారము అట్టి విశ్వాసముతో కూడిన ఆత్మగలవారమై మేమును విశ్వసించుచున్నాము గనక మాట్లాడుచున్నాము అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 14, 15 వచనాల్లో చెప్పుచున్నాడు.
అపోస్తలులైన పేతురు, యోహానులు దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని అపోస్తల కార్యము గ్రంథం 4వ అధ్యాయము 19-20 వచనాల్లో తమను ప్రశ్నిస్తున్న స్నేహితులతో కాదు, వ్యతిరేకిస్తున్న వారి ఎదుట నిలబడి చెప్పారు. మనము కూడా ప్రభు కొరకు అట్టి సాక్షులముగా ఉందుముగాక. సహోదరుడు ఏ. యమ్. బెహ్నామ్ శుభములతో వందనాలు.